Hi viewers, welcome to my channel. ఇప్పుడు మనం అజ్జరంలోని భాస్కర్ రెడ్డి గారి ఇత్తడి షాప్కి వెళ్దాం. చూడండి, ఈ అజ్జరంలో మొత్తం అన్ని ఇత్తడి షాపులే ఉంటాయి. బ్రాస్. ఇక్కడ ఈ షాపులో చాలా రకరకాల విగ్రహాలు, సామాన్లు, కృష్ణుడి ప్రతిమలు చూశారు కదా ఎలా ఉన్నాయో. వావ్, హనుమంతుడి విగ్రహం, కృష్ణుడు. ఇక్కడ స్టూల్స్ లాంటివి కూడా ఉన్నాయి. చూడండి ఎన్ని రకాల ఉన్నాయో. అబ్బో, డెకరేటివ్ ఐటమ్స్ చాలా రకాలు ఉన్నాయి. లైన్స్, ఏంటి క్రేన్స్, అబ్బో అబ్బా. మిర్రర్ మిర్రర్ చూసారా ఎలా ఉందో. వావ్, చాలా శుభ్రంగా ఉంది. ఇక్కడ చూడండి డెకరేటివ్ ఐటమ్స్, ఏరోప్లేన్స్ అన్నీ మనకి బ్రాస్తోనే తయారు చేస్తారు. టాటాయిస్, లాయర్ సంబంధించిన తక్కిట. వావ్, ఏంటిది, ఏదో ఆటో రిక్షాలా ఉంది. ఇది షిప్ నమూనా, ఏరోప్లాన్. ఇక్కడ చూసారా గంటలు ఈ అజ్జరం నుంచే తీసుకెళ్తారు చాలా చాలా టెంపుల్స్లో. చాలా సూపర్గా ఉంటాయి. క్వాలిటీ మాత్రం చాలా సూపర్ అజ్జరంలో. ఇక్కడ బిందెలు చూసారా, ఇక్కడ కాపర్ బిందెలు కూడా ఉంటాయి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో బిందెలు. వావ్, ఇక్కడ కాపర్ సంబంధించిన వాటర్ బాటిల్స్ చాలా రకాలు ఉంటాయి చూడటానికి. అబ్బా, ఇదో రకం బాటిల్స్, వాటర్ గ్లాసులు, చెంబులు, ఈ వంట సామాన్లు వంట సామాన్లు చాలా రకాలు ఉంటాయి. సంబులు, ఈ చెంబులు, పూజ సంబంధించిన చెంబులు, ఈ డెకరేటివ్ గంటలు, పూజ సంబంధించిన గంటలు. ఇక్కడ చూసారా డెకరేటివ్ ఐటమ్స్, హోమ్స్కి సంబంధించినవి, సేనరీస్ లాగా, ప్యారెట్స్, ఏమి అన్ని రకాలు దొరుకుతాయి ఇక్కడ అజ్జరంలో. చూసారా చాలా డెకరేటివ్ ఐటమ్స్. ఏంది, ఓకే, ఈ ఎద్దుల బండ్లు, దీపారాధన సంబంధించినవి. ఈ పతిమలు చిన్న చిన్న విగ్రహాల నుంచి పెద్ద పెద్ద విగ్రహాల దాకా ఉంటాయి. చూసారా డిఫరెంట్ డిఫరెంట్ ప్రతిమలు. వావ్, ఇక్కడ ఇక్కడ వినాయక చవితికి వేలాడేసే మనం వినాయక చవితికి చేసేవి కూడా ఉన్నాయి. ఇక్కడ వెంకన్న బాబు చూడండి ఎంత పెద్దగా ఉందో, బా సూపర్. ఏ ఎలిఫెంట్స్, నటరాజ విగ్రహం, శివుడు, పరమశివుడు, కృష్ణుడు. కృష్ణుడు అయితే చాలా రకరకాల ప్రతిమలు ఉన్నాయి. వినాయకుడు చూసారా, బ్యాక్ సైడ్ ఒక లీఫ్ లాగా ఉంది పెద్దగా. వావ్. ఈ పూజ సంబంధించిన కుందులు, ఒత్తులు సంబంధించినవి రకరకాల మోడల్స్లో ఉన్నాయి ఇక్కడ. అన్ని రకాల మోడల్స్ దొరుకుతాయి. హైట్ కూడా చిన్న నుంచి పెద్ద పెద్ద దాకా ఉన్నాయి. చాలా చూసారా, చాలా లాంగ్గా ఉన్నాయి. వావ్. అన్ని రకాల పూజ సంబంధించినవి, దీపారాధన సంబంధించినవి చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. మనం ఇది అజ్జరం ఎక్కడ అంటే మన వెస్ట్ గోదావరి జిల్లా తణుకు దగ్గరలో ఉంది. తణుక్కి నాలుగు ఐదు కిలోమీటర్లో ఉంది. చూసారా బెల్స్.